సా
గ మ ప ద ని స ఆ సారి గ మ ప ద ని స ఆ సారి ద ప మ గ రి స తాళం
సా రి గ గ
అరే అరే
ఆరు నన్ను చదవమన్నారక్క.
నిన్ను చదవమన్నారా? నువ్వు మెల్లగా చదువుకో, దీనికి ఇంకా రాలేదు కదా. నీతో ఏం చెప్పారు? మీ చెల్లికి హెల్ప్ చెయ్యి అని చెప్పారు.
చెల్లిని కూడా చదవమన్నారు. తాళం ఆది తాళం.
అన్ని చదవమంటారు. ముందు సరిగమ పదాలు రావాలి కదా దీనికి. ఈ నేర్చుకుంటే కదా తర్వాత తాళాలకి వెళ్తారు మీరు. పట్టమ్మా.
సా రి గ
మా
మ
బొట్టన వాళ్ళ కింద నుంచి స్టార్ట్ అవ్వాలి బుడ్డి.
ప
ప ద ని స
బుడ్డి ఇలాగా ఇట్లా ఎట్లాగా చూడు
వీటిని ఏమంటారు? వీటిని ఏమంటారు?
స సా
బుడ్డి. మా ఇక్కడ ఎండ్ అవుతావు తప్పు చేస్తున్నావు.
నీ
ఇంకో చెప్తే
సా.
అన్నయ్య చెప్తున్నాడంటే చూడొచ్చుగా ఒకసారి. ఇదిగో
మా ఇక్కడ ఎండ్ అవుతావా? బొట్టన వేలు ఇక్కడ ఉంది కదా, ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా రావాలి.
కింద నుంచి రావాలంట, పై నుంచి అంటున్నావు.
కానీ నువ్వు మాత్రం ఇట్లా
అది
కింద నుంచి రా.
ఇదిగో నువ్వు సారిగామ అంటున్నావా?
కింద చేసావు కదా, మా తర్వాత బొట్టన వేలు కింద నుంచి
పా ఇక్కడ కింద నుంచి రావాలంట, ఇట్లా పై నుంచి కాదు, ఇలా కింద నుంచి పా రావాలంట. అన్నయ్య
ఎట్లా వచ్చు?
కాదు, కింద నుంచి వస్తే నీకు ఈజీగా ఉంటది. ఇప్పుడు చూడు, సరిగమ పా ఇక్కడ ఉంది కదా.
ఆహా, ఉండు ఉండు, నేను ఇట్లా అంటున్నా,
అట్లా కాదమ్మా, లెఫ్ట్ హ్యాండ్ తో కాదు, రైట్ హ్యాండ్.
నేను ఇట్లా అంటున్నాను. ఇట్లా అన్నా
మా పా అది అది కరెక్ట్ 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 అన్నావు. పా గోరుతోనే పా ద నీ సా.
కోరుతున్నా. దా ని
అది పోయింది.
మళ్ళీ వెనక నుంచి చేసుకురా.
సా ఉండు సా ఉండు సా ని గా దా ప
సా నీ ద ప ప మా పా అది ప ప.
మా. ఇది పా
మళ్ళీ మాకు రావాలంటే ఎలా రావాలి?
ద మా
మా గ గ రి స.
గా ని సా. అయిపోయింది.
ఇది కదా,
ఆహా, సా ఎప్పుడు బొటన్ వేలే కదా.
ఇదేంటిదో చెప్పు.
సా బటన్ వేలా అన్నా.
అవును, బటన్ వేలే సా. ఇదిగో ఇక్కడ రాశారు మాస్టర్ చూడు, ఏలు పెట్టి రాశారు. ఇది సా, ఇది సా, అది ఆ బొటన్ వేలు, ఆ చెయ్యి, రైట్ హ్యాండ్. సారిగామ పద ని సా సా ని ద ప మా గ రి సా.
ప ద మ గ రి. అది అర్థమైందా?
బుడ్డి, ఇది చదువు.
అమ్మ, ఇదేంటిది?
ఇదేంటిది?
సారి గా
రి గా మ ప the ని స.
ప the ని స సా
సా
ని ద ప మ గ రి స. అది.
ఇదేంటి చెప్పు.
టూ హ్యాండ్స్, టూ హ్యాండ్స్ ఉన్నాయి.
మాస్టర్ ఇదేంటిది?
స రి రి గ గ గ మ మ మ.
ఇదేంటిది?
స రి రి గ గ మ ప the the ని ని స.
సారీగా కాదక్క, ఇదక్క సారిగామ పాదానిస.
మీ మాస్టర్ రాసింది ఇదిగో. మీరు సా రి 2 టైమ్స్ అనాలి. సా రి రి గ గ మ ప the the ని ని సా. అది ఆది తాళంలో అలా వచ్చింది. సా రి రి గ గ మ ప the the ని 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 సా. అది మీకు ఫస్ట్ సరిగమ పదని సా బాగా అంటం రావాలి. అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు మీరు తాళాల్లోకి వెళ్తారు.
అమ్మ, నువ్వు రెండు చైర్లో కూర్చున్నావు.
నేను డర్టీ చైర్లో కూర్చున్నానా? అది
ఇది
కొంచెం వచ్చాయా సంగీతం నేర్చుకున్నాము, తాళాల వరకు నేర్చుకున్నాం.
హుహు.
అదే మర్చిపోయాం పిల్లల్లో పడి పెళ్లి చేసుకుని అన్ని అయ్యి.
అమ్మ నన్ను.
హుహు.
బాయ్ బాకా.